మిధున రాశి. మిధున రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మిధున రాశి వారికి 12వ ఇంట్లో గురువు, అదే విధానంగా మిధున రాశి వారికి కుంభరాశిలో శని, ఇక రాహు ప్రభావం. ఇక్కడ చాలామంది అనుకుంటున్నారు గురుబలం లేదు, గురుబలం లేదు అని బాధపడుతూ ఉన్నారు. గురు వ్యయస్థానంలో ఉంటే గురుబలం లేదు అని మనం అనుకోకూడదు. గురు అనుగ్రహం అనేది ఉంటే గురువు ఎక్కడున్నా మనకు మంచిదే చేస్తాడు. గురు అనుగ్రహం కావాలి అంతే. అలా గోచార ఫలంలో కాస్త వ్యత్యాసం ఉన్నా జన్మ సమయంలో మంచి ప్రతిఫలాలు ఇస్తూ ఉంటే అవి మంచిదే జరుగుతాయి. ఈ సంవత్సరంలో మీకు మిధున రాశి వారికి అనుకోకుండా ప్రయాణాలు ఏర్పడతాయి. విదేశీ ప్రయాణం అదృష్టాన్ని ఇస్తుంది. చాలా సంవత్సరాల నుంచి విదేశాలకి ప్రయత్నించి ప్రయత్నించి పోవడానికి ఇబ్బంది, లేదో వీసా కాని వారికి, ఇలాంటిది ఏదో ప్రాబ్లంలో ఉన్న వారికి అనుకోకుండా హఠాత్తుగా అటువంటి యోగాలు ప్రాప్తి చేస్తాయి. చాలా బాగా కలిసి వస్తుంది. మరియు పిత్రాజిత ఆస్తి రావడం, లేదా మన పిత్రాజిత ఆస్తిని ఎవరో తీసుకుంటే దాన్ని మళ్ళీ కొనుగోలు చేయడం, మరియు మనం జన్మించిన స్థలంలో, పుట్టుక ఊరలో జన్మించిన స్థలంలో ఇల్లు కట్టడం, భూమి కొనడం, అక్కడ ఏదైనా అభివృద్ధి చేయడం, ఇలాంటి చర్యలని చేస్తారు. అంతేకాదు విదేశాల్లో ఉన్నవారు స్వదేశాల్లో ఇల్లు కట్టడం, భూమి కొనడం, ఇటువంటివి ఎన్నో మంచి పనులు చేస్తారు. అయితే ఇక్కడ భార్యాభర్తల మధ్యలో గొడవలు ఎందుకు వస్తాయంటే, మీరు నమ్మిన వారు లేదా మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు, ఎవరో మూడో వ్యక్తుల నుంచి ఇద్దరు భార్యాభర్తల మధ్య గొడవలు ప్రాప్తిస్తాయి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎవరు మాటలో విని ఒక భార్యాభర్తల మధ్యలో గొడవలు వస్తాయి అంటే దాన్ని మిమ్మల్ని మీరు అర్థం చేసుకొని ఇతరుల వల్ల ఈ గొడవలు వస్తున్నాయని అటువంటికి అవకాశాలు రాకుండా ఉండేలా మీరే చూసుకోవాలి. ఇది చాలా విశేషంగా గమనించండి. ఈ సంవత్సరంలో భార్యాభర్తల మధ్య చాలా మానసికంగా క్షోభ, ఏదో తెలియని విషయాల్ని తెలుసుకొని బాధపడడం ఇలాంటివి జరుగుతాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ ఒక్క విషయంలో మాత్రమే. ఇక మీకు విదేశీ ప్రయాణాలు ఉన్నాయి, చాలా మంచిదే. మరియు ఈ సంవత్సరంలో విశేషంగా మీకు లాభం కూడా ఉంటుంది. ఇక ఇక్కడ ఎవరైతే భూమి వ్యాపారం చేస్తూ ఉంటారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం, ల్యాండ్ డెవలపర్స్, కన్స్ట్రక్షన్, ఇటువంటి వారికి కాస్త అల్ప లాభము అనేది ఉంటుంది. కాస్త స్లోగా డెవలప్మెంట్ అవ్వడం.
ఈ సంవత్సరం ఆఖరికి మీరు అనుకున్న టార్గెట్ని రీచ్ అవుతారు. అయితే ప్రారంభ కాలంలో కాస్త అన్నిటికీ విళంబం, విళంబం అంటే కొంచెం ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు 5 రోజులకి ఏదో పని చేయాలనుకుంటారు, అది 15 రోజులు టైం తీసుకుంటుంది. అలా కాస్త స్లోగా డెవలప్మెంట్ అవుతూ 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 ఈ సంవత్సరం ఆఖరికి మీరు అనుకున్న టార్గెట్ని మీరు రీచ్ అవుతారు. భయపడకండి. ఇక విశేషంగా చదివే పిల్లలకి ఈ సంవత్సరం కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం ఉంటుంది. చదువు పైన ఏకాగ్రత పెట్టండి. ఇక స్వంత వ్యాపారం చేసే ఎవరైనా కూడా వ్యాపారంలో కాస్త కష్టపడాలి ఈ సంవత్సరంలో. ప్రతి సంవత్సరానికి కష్టానికన్నా ఈ సంవత్సరం కొంచెం అధికంగా కష్టపడితే ఈ సంవత్సరంలో ఖచ్చితంగా మీరు సంతోషంగా ఉంటారు. దూర ప్రయాణాలు, తీర్థక్షేత్రాలు, ధర్మ కార్యాలు ఇటువంటి వాటిని అన్నీ కూడా ఆచరిస్తారు అని ఉంది. మంచిదే కదా, శుభమే. అయితే ఈ సంవత్సరంలో మీకు మరొక అదృష్టం ఏంటంటే, ఎన్నో సంవత్సరాల నుంచి పిత్రార్జిత ఆస్తి వస్తలేదు, కోర్టులో ఏదో పెండింగ్ ఉండిపోయింది, అటువంటి విషయాల్లో మీకు కాంప్రమైజ్ కానీ లేదా అనుకోకుండా మీ వైపు ఆ ఆస్తులు రావడం ఇలాంటివి ఏదైనా శుభం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ సంవత్సరం చాలా బాగుంది. ఆరోగ్యంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి, అధికంగా ఒత్తిడి తీసుకోకండి, కోపం లేకుండా చూసుకోండి, ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. అయినంత వరకు మౌనం వహించడం కూడా ఈ సంవత్సరంలో మీకు శుభమే ఇస్తుంది. ఎంత మౌనంగా ఉంటే మీ పని అంత మంచిగా అంత త్వరగా జరిగిపోతూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరంలో మీరు విశేషంగా శివారాధన చెయ్యాలి. ఈశ్వరుని ఎంత పూజిస్తారో మీకు అంత శుభం జరుగుతుంది. శివారాధన చేయడం, వారానికి ఒకసారి శివాలయం వెళ్ళి రావడం, మృత్యుంజయ మంత్రాన్ని జపించడం ఇటువంటివి ఎక్కువ పెట్టుకోండి. శివారాధన ఎంత చేస్తారో మీకు అంత అదృష్టాన్ని క్రోధీనామ సంవత్సరం ఇస్తుంది. అయితే ఈ క్రోధీనామ సంవత్సరంలో మిధున రాశి వారికి ఆదాయము 5, అదే విధానంగా వ్యయము కూడా 5% ఉంటుంది. ఇక ఆరోగ్యం 1, అనారోగ్యం కూడా 1, మరియు రాజ్యపూజ్యం 4, మరియు రాజకోపం 2, మరియు సుఖము 6, దుఃఖము 3 ఉంది. ఇది ఈ ఒక మిధున రాశి వారికి ఆదాయ వ్యయాల కోష్టక. అయితే మిధున రాశి వారికి స్వంత గృహయోగం ఉంది, ఇల్లు కడతారు, గృహప్రవేశాలు చేస్తారు, బంధుమిత్రులు ఇండ్లకు వస్తారు, ఇవన్నీ జరుగుతాయి. వీటన్నిటిని ఆపేవాళ్ళు ఎవరు ఉండరు. కానీ కుటుంబంలో భార్యాభర్తల మధ్య కాస్త జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఆ ఒక పార్వతీ పరమేశ్వరుని శివారాధన ఎక్కువ పూజిస్తూ ఉంటే మీకు అందరికీ కూడా శుభమే జరుగుతుంది. మిధున రాశి వారు శివారాధన చేయండి, సమస్త విధమైన శుభ ప్రతిఫలాలు మీవవుతాయి.
ఇదిగో మీ ముందు కనబడుతుంది, దీని పేరు శ్రీవాస్తు యంత్రం అని. ఇది చాలా రోజులు చాలా కష్టపడి చాలా ఆలోచించి దీర్ఘంగా ఏదైనా ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీని క్రియేట్ చేసే ఒక ట్రయాంగిల్, అంటే ఇలా ఒక దీనికే ఒక రేఖాగణితలో మీకు అందరికీ తెలుసు, రేఖాగణిత శాస్త్రంలో ఈ దీనికి ఈ రేఖలు ఇలా కలిస్తే ఒక ఎనర్జీ ఉంటుంది. తర్వాత ఇలాంటి రేఖ చూసుకోండి, ఇది ఒక రేఖ మనకి ట్రయాంగిల్ షేప్లో ఉంది చూడండి. ఇదే ట్రయాంగిల్ని ఇలా కలిపితే చూసారా, ఇలా ట్రయాంగిల్ రెండు కలిపేస్తే ఒక చక్రంగా మారింది. ఇప్పుడే కానీ వీధి పోటు ఇలాంటిది ఏదైనా ఉన్నప్పుడు ఇక నుండి ఆ వీధి పోటుకి ఆపోజిట్ మనకి ఏదైతే ఉంటుందో కాంపౌండ్ వాల్ కావచ్చు, ఇంటి గోడ కావచ్చు, అది వీధి పోటు అనేది తూర్పు ఉండొచ్చు, లేదు అంటే దక్షిణం ఉండొచ్చు, పరమట ఉండొచ్చు, ఉత్తరం ఉండొచ్చు, ఏ కార్నర్లో అయినా సరే ఆ ఒక వీధి పోటుకి ఆపోజిట్ మనము ఒక ఇంటికి మేక కొట్టి, ఆ కాంపౌండ్ కానీ ఇంటికి కానీ మేక కొట్టి దీన్ని తగిలించాలి అంతే. దీన్ని తగిలించేస్తే చాలు, ఏ నెగిటివ్ ఎనర్జీ అయినా ఇలా పడి ఈ నెగిటివ్ ఎనర్జీస్ని అలాగే బయట తోసేస్తుంది ఈ షేప్స్. చూడండి, ఇది 9 ఉంటాయి, 1 2 3 4 5 6 7 8 9, 9 ఉంటాయి. ఇవి 9. ఇవి పాజిటివ్ ఎనర్జీని మాత్రమే ఇది అట్రాక్ట్ చేసుకుంటుంది, నెగిటివ్ ఎనర్జీని అలాగే బయటికి తోసేస్తుంది. అలా తయారు చేసాం. అందుకే ఇక్కడ 9 విధానంగా 9 చక్రాలు వేసి దీన్ని ఒక విశేషంగా సైంటిఫిక్ పిరమిడ్గా తయారు చేసాము. అందుకే దీన్ని జస్ట్ మన ఇంట్లో మేకు కొట్టి తగిలిస్తే చాలు, ఇంట్లో ఎటువంటి దోషం ఉన్నా దూరం అయిపోతుంది. మీ ఇంట్లో ఎటువంటి వాస్తు దోషం ఉంది అని ఎవరైనా చెప్తే ఇక భయపడకండి. వాస్తు దోషం ఉంది అని ఎవ్వరు చెప్పినా భయపడాల్సిన అవసరం లేదు. వాస్తు దోషం ఉంది అని ఇల్లు ఖాళీ చేసే అవసరం లేదు. వాస్తు దోషం ఉంది అని ఒక కాంపౌండ్ కొట్టేది, దబ్బేయడము, ఇల్లు దబ్బేయడం అలాంటిది అవసరం లేదు. ఎక్కడైతే వాస్తు దోషం ఉంది, ఏ గోడకు వాస్తు దోషం ఉంది, ఏ వీధి పోటుకి వాస్తు దోషం ఉందో అక్కడ మేకు కొట్టి దీన్ని ఒకటి తగిలించండి. ఇది ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ చేసే అద్భుతమైన శ్రీవాస్తు యంత్రం.